కర్నూలు మార్కెట్ వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము.
నాలుగేళ్ళు ఇచ్చిన.
ఈరోజు మిర్చి జెండా పాట సాధారణ రమేష్ కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును.
అరవై డెబ్బై బస్తాలు సుఖాలే సార్.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
బాబు జరుగు బాబు, హలో కొంచెం జరుగు ఒకసారి ఇటురమ్మా, కాల్ చేయను ఒకసారి.
పన్నెండు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, ఆరు వందలు, ఆరు యాభై, ఆరు యాభై.
देखो माल देखो.
ఆంజనేయులు గారు సిద్ధార్థ పిలవండి ఒకసారి. పన్నెండు వేల ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పన్నెండు వేల ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, పదమూడు వేల రూపాయలు, పదమూడు వేలు, పదమూడు వేల రూపాయలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు.
ఫోన్ పని
ఇక్కడ అన్నది పాట. పదమూడు వేలు అన్న రాణి, పదమూడు వేలు, పదమూడు వేల రూపాయలు. గిరి దా, నలభై ఎనిమిది బస్తాలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల రూపాయలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల రూపాయలు,
లేదా సతీష్?
పదమూడు వేలు, పదమూడు వేల రూపాయలు, పదమూడు వేలు.
ఓ యాభై యాభై అన్న తినన్నా తినన్నా కానీ ఇట్లా లేట్ చేయదు
పద అన్నదే
అన్నదేనా?
మంది అన్నదే
ఆర్సి ఓ యాభై రూపాయలు
పదమూడు వేలు ఒక్క వంద, పదమూడు వేలు ఒక్క వంద, ఒక్క వంద, ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై అన్న వస్తుంది కానీ నాది.
యాభై
ఒకటి యాభై, రెండు రూపాయలు, పదమూడు వేలు రెండు రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై, పదమూడు వేల రెండు వందల యాభై, రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై.
తెలుసా?
అన్న మూడు రూపాయలు పెడతా, మూడు రూపాయలు పెడతా కానీ మూడు రూపాయలు, పదమూడు వేల మూడు వందలు అన్న ఏం కాదు
మూడు సార్లు అంటాను, మూడు సార్లు మూడు సార్లు అంటాను.
పదమూడు వేల మూడు వందలు, మూడు పాతిక, మూడు పాతిక, మూడు పాతిక, మూడు పాతిక,
మీకు ఇబ్బంది పోయింది.
మూడు పాతిక, మూడు పాతిక, అక్కడ మూడు పాతిక, మూడు పాతిక, మూడు పాతిక అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు అంట, నాలుగు రూపాయలు మూడు సార్లు అంట అక్కడ అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు పాట నీదేగా.
వద్దన్నా
మూడు పాతిక, మూడు పాతిక, మూడు పాతిక అన్న. నాలుగు రూపాయలు మూడు సార్లు అంట, మూడు సార్లు అంట అన్న. పాతికను నీకు వస్తుంది.
లేదన్నా లేదన్నా వద్దన్న, లేదు క్వాలిటీ లేదు, లేదన్నా లేదన్నా లేదన్నా
మూడు పాతిక, మూడు పాతిక బాగుందన్న. క్వాలిటీ నలభై ఎనిమిది బస్తాలు బాగుంది, క్వాలిటీ బాగుంది. మూడు పాతిక నాలుగు రూపాయలు మూడు సార్లు అంటే ఎక్కువ లేదు మా కోరిక కూడా రైతుకు చెప్పానట.
లేదన్నా మార్కెట్ మార్కెట్ లేదు.
నాలుగు రూపాయలు మూడు సార్లు అంటే కానీ మూడు యాభై, మూడు యాభై ఇక్కడ అన్నది. మూడు యాభై, మూడు యాభై, నాలుగు రూపాయలు మూడు సార్లు అన్న.
లేదులే అన్న, ఇంకా మార్కెట్ లేదు సార్ అక్కడ లేదు లేదు మార్కెట్ మార్కెట్ బట్టి మీరు చెప్పండి సార్.
కానీ కానీ నాలుగు రౌండ్ ఫిగర్ అయితే ఏం లేదు, యాభై గురించి కాదు మెయిన్.
అది
నాలుగు రూపాయలు మూడు సార్లు అంట.
మార్కెట్
ఏమంటే పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు అదే చెప్తున్నా. కానీ
లేదన్నా, మార్కెట్ లేదన్నా, నేను నేను అన్న కాదన్నా, లేదన్నా, ఇంకా మార్కెట్ బట్టి మీరు కూడా ఫోన్ చేయండి, ఎందుకంటే మీకు ఇబ్బంది అయింది.
వద్దులే నాలుగు రూపాయలు అంట. కానీ కానీ ఫుల్ డ్రైవ్ సార్, బాగా డబ్బులు వేస్తుంది. మూడు యాభై అన్న, నాలుగు రూపాయలు మూడు
లేదన్నా.
మూడు యాభై ఏక్ దో తీన్.
మాట ధర పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు. ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట ధర పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు.